ఇంకా కార్తీక్ దీప మటుకు దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంత దారుణం జరిగిందా నాకు అని చెప్పేసి. ఇంకెట్లాగో పొద్దుపోతుంది రాత్రి. ఇంకా దీప కార్తీక్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. బావా నీకు ఈ నిజం తెలిసినా కూడా అందరి ముందు నిన్ను అడిగినా కూడా నువ్వు ఎలా బావా చెప్పకుండా ఉన్నావు అని అంటే, మన ఇంటి పరువు కోసం దీప, చెప్పాము అంటే ఎంతసేపు చెప్పు, మా అత్తయ్య పరువు పోతుంది కదా అని చెప్పేసి కార్తీక్ దీపాతో అంటే, దీప అయితే బావా నువ్వు నాకు దొరకడం చాలా అదృష్టం బావా, నువ్వు మా అమ్మ గురించి ఎంతగా ఆలోచన చేస్తున్నావు అని చెప్పేసి కార్తీక్ని అయితే హత్తుకుంటుంది. ఇంకా ఎప్పటికైనా వాళ్ళు మారాలి దీప, వాళ్ళ మా అత్తయ్యనైతే సుమిత్ర అత్తయ్యని మార్చాలి, జ్యోత్స్న అయితే పూర్తిగా మార్చేసింది అని చెప్పేసి కార్తీక్ అయితే దీపాతో అంటూ ఉంటాడనమాట. ఇంకా కాంచన అయితే చాలా బాధపడుతుందండి. మా వదిన ఇలా చేస్తుందా అంటే నమ్మలేకపోతున్నా నేను అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఒకవైపు వాళ్ళ ఇంట్లో చూస్తే దశరథ సుమిత్రను అరుస్తున్నాడు, ఇక్కడ చూస్తే వీళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటారనమాట.